హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? సో ఇది వచ్చి Sunday Vlog అనమాట. సండే రోజు ఎక్కువ ఏం షూట్ చేయలేదండి, కొంచెం హెల్త్ అప్సెట్గా ఉండే. సో అందుకని కొద్ది కొద్దిగా షూట్ చేసింది అప్లోడ్ చేస్తున్నాను. ఒక 10 minutes vlog అంతే. రోజు ఏదో సోది సుత్తి చెప్తున్నాను కదా, మీకు బోర్ వచ్చేస్తుంది. సో అందుకనే ఈరోజు సోది సుత్తి లేకుండా ఒక 10 minutes vlog అయితే చూసేద్దాం, Sunday vlog. So Sunday అంటే lazy day and holiday, jolly day. So time అయితే 9 కావస్తుంది, ఇంకా తొందరగానే లేచామని చెప్పాలి. సో మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి అన్నమాట. మ్యాక్సిమం చాలా రోజులు అయిపోయిందండి, 4-5 మంత్స్ అయిపోయింది సండే రోజు బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి. ఎందుకంటే సాటర్డే ఈవినింగే చపాతీలు ఎక్కువ చేయడమో లేదా బ్రెడ్తోనో లేకపోతే బిస్కెట్స్తోనో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అడ్జస్ట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే లేవడమే లేట్గా లేచేస్తున్నాం కాబట్టి ఇంకా బ్రేక్ఫాస్ట్ జోలికి వెళ్ళట్లేదు. సో వంటగదిలోనే ఉండడం అయిపోతుంది సండే వచ్చేస్తే. అందుకని చెప్పేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసి ఉన్న వాటితో అడ్జస్ట్ చేసుకుంటున్నాం. అలాగే అందులో భాగంగా సో సాటర్డే చేసిన చపాతీలు ఉండే కొద్దిగా, ఆ తర్వాత మళ్ళీ మా చిట్టి తల్లి మ్యాగీ అడిగింది. సో అలా వాటితో అడ్జస్ట్ చేసుకున్నాం. సో ఏది తప్పినా ఇల్లు క్లీన్ చేయడం అయితే తప్పదు కదా. సో కాబట్టి ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. ఈరోజు ఇల్లు క్లీన్ చేస్తూ ప్రతి వారం ప్రతి వ్లాగ్లో ఒక టాపిక్ అనేది మీతో షేర్ చేస్తాను కాబట్టి ఈరోజు టాపిక్ వచ్చేసి లెటర్స్ గురించి మాట్లాడుకుందాము. సో లెటర్స్ అంటే ఉత్తరం. సో ఇప్పుడు పిల్లలు ఏదైనా ఆర్ట్ చేయమంటే, అంటే ఇప్పుడు జనరల్గా మదర్స్ డే వచ్చినా, ఫాదర్స్ డే వచ్చినా, బర్త్డేస్ వచ్చినా, తర్వాత ఏమైనా అకేషన్ ఉన్నా పిల్లలు ఎలా అయిపోయారంటే చక్కగా పెయింట్ మన వాళ్ళకి వాళ్ళకి రకరకాల పెయింటింగ్ బుక్స్ కొనిస్తున్నాము, పెన్సిల్స్, స్కెచెస్, మార్కర్స్ అని చెప్పేసి రకరకాలవి కొనిస్తున్నాం. మన అప్పుడు ఇవన్నీ లేవు, ఓన్లీ కలర్ పెన్సిల్స్ ఒకటే ఉండేవి అండ్ స్కెచెస్ ఉండేవి, కానీ స్కెచెస్ ఎక్కువ యూజ్ చేయకపోయే వాళ్ళము. సో ఇప్పుడు రకరకాలు వస్తున్నాయి, వాటర్ ప్రూఫ్ వస్తున్నాయి. సో కాబట్టి వాటితో వాళ్ళు చక్కగా పెయింటింగ్ వేస్తున్నారు. సో ఏదైనా కొటేషన్ రాయమంటే అందులో భాగంగానే happy Mother's Day, happy Father's Day, happy birthday, happy occasion day అని చెప్పి రాసిస్తున్నారు. సో వాళ్ళకి లెటర్స్ అంటే ఇప్పుడు జనరేషన్ పిల్లలకి అంతవరకే తెలుసు, ఒక పేపర్ మీద ఆర్ట్ చేసించడం, ఆర్ట్ లెటర్స్ తెలుసు. కానీ 1980-90 జనరేషన్ కిడ్స్ అండ్ అంతకుముందు వాళ్ళ జనరేషన్ పీపుల్కి అయితే లెటర్స్ అంటే ఒక ఎమోషన్ అండి. సో లెటర్కి సంబంధించి బోల్డ్ అని మన తెలుగు వాళ్ళ సినిమాలు తీశారు, తమిళ సినిమాల నుంచి తెలుగు సినిమాలు కన్వర్ట్ అయిన సినిమాలు ఉన్నాయి. అందులో భాగంగా నా ఫేవరెట్ మూవీ అయితే ఆనందము. సో ఆనందం మూవీలో ఒక లెటర్ ద్వారా వాళ్ళు ప్రేమను పంచుకోవడం, ప్రేమని ఎస్టాబ్లిష్ చేసుకోవడం, ఆ ప్రేమ వాళ్ళ మధ్యలో విడిపోతే అదే ప్రేమని ఇంకొక పేరు కుడిబి కంటిన్యూ చేయడం అనేది ఆ మూవీలో అయితే చూపిస్తారు. అఫ్కోర్స్ చాలామంది చూసే ఉంటారు. సో అదంతా పక్కన పెడితే, సో లెటర్ అనేది ఒక ఎమోషనల్. ఒకప్పుడు ఇంత ఫోన్ టెక్నాలజీ డెవలప్ కానప్పుడు మన అమ్మ వాళ్ళ జనరేషన్, అమ్మమ్మ వాళ్ళ, తాతయ్యల, నానమ్మల అలాంటి జనరేషన్కి అయితే లెటర్ ఎంత ఎమోషన్ ఉండేదంటే, సో భర్త ఏదైనా దూరమైన ప్లేస్కి వెళ్ళినప్పుడు ఆఫీస్ పని మీద, జాబ్ పర్పస్ పని మీద వాళ్ళు పంపించే ఒక్క లెటర్ కోసము ఇక్కడున్న అతని సంబంధించిన రక్త సంబంధికులు కానీ, పేరెంట్స్ కానీ, భార్య కానీ, పిల్లలు కానీ తెగ ఎదురు చూసేవాళ్ళు. సో ఆ లెటర్ ఎప్పుడు వస్తుందా, ఆ లెటర్తో పాటు కొంచెం మనీ ఆర్డర్ వస్తుందా, ఆ లెటర్తో పాటు ఏమైనా వస్తువులు వస్తాయా అని చెప్పేసి తెగ ఎదురు చూపులు వచ్చేసేవి. ఆ ఒక్క ఉత్తరంలో ఎంత ఎమోషన్ ఉండేదంటే దాన్ని 10 సార్లు వాళ్ళు చదువుకుని గుండెలకు హత్తుకొని తృప్తి పడే రోజులు చాలా ఉండేవి. సో అందులో భాగంగా నాకు గుర్తున్నంత వరకు మా తాతయ్య అంటే మా నాన్న వాళ్ళ నాన్నకు కూడా మా నాన్న కానీ పెద్దనాన్నలు కానీ లెటర్స్ రాసేవాళ్ళు, మనీ ఆర్డర్ పంపించేవాళ్ళు. మా తాతయ్య కూడా మళ్ళీ మా నాన్న వాళ్ళకి పెద్దనాన్న వాళ్ళకి మనీ ఇంకా అందలేదు ఈ నెల, ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి కానీ వీళ్ళని చదివించలేదు. కాబట్టి చదివించిన రుణం తీర్చుకోవాలంటే వాళ్ళు ఒక ఏజ్ వచ్చినాక వాళ్ళని తల్లిదండ్రులు చూసుకోవడం పిల్లల రెస్పాన్సిబిలిటీ. కాబట్టి ఖచ్చితంగా మనీ ఆర్డర్ చేసేవాళ్ళు. అప్పట్లో ఒక 500 పంపించారంటే మహా ఎక్కువ. అదే కాకుండా భార్య పుట్టింటికి వెళ్ళింది అనుకోండి, పురుడు కోసమో లేకపోతే ఇంకేదన్నా ఒక 10-15 రోజులు వెళ్ళింది అనుకోండి, సరే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆషాఢ మాసం అనుకోండి, ఇప్పుడంటే మంచిగా స్మార్ట్ ఫోన్స్ వచ్చాయి, వీడియో కాల్స్ వాయిస్ కాల్స్ అన్నీ చేసుకుంటాము, ఏ దేశంలో ఉన్నా వీడియో కాల్తో కనెక్ట్ అయిపోతాం. కానీ అప్పుడు కనెక్ట్ అయ్యేది త్రూ లెటర్స్ ద్వారానే. సో అలా భార్యని మిస్ అవుతున్నప్పుడు సో భార్యకి లెటర్ రాయడం, లవ్ లెటర్ కానీ భార్య భర్తకి రాయడం, ఆ తర్వాత ప్రేమికుడు లవర్స్ కూడా అప్పుడు లెటర్స్ ద్వారానే దగ్గర అయ్యేది. అండ్ ఇంకా ముందు జనరేషన్కి వస్తే సుల్తాన్ ఆ జనరేషన్లో మొఘలాయల జమానా వచ్చినట్లయితే ఇంకా పావురంతో ఒక ఉత్తరాన్ని పావురానికి కట్టి పంపించేవాళ్ళు. సో అక్కడి నుంచి మనుషులు ఒకరికొకరు పంపించుకునే వరకు వచ్చింది. ఆ తర్వాత టెలిగ్రామ్ అంటే ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్కి వెళ్ళాలి, ఎవరికైనా బాగున్నా బాగలేకపోయినా అర్జెంట్ డెలివరీ ఉన్నా లేకపోతే అర్జెంట్ మీ పేరెంట్స్ రమ్మంటున్నా అనడానికి తొందరగా వెళ్ళడానికి టెలిగ్రామ్ అనేవాళ్ళు. సో అలా ఉత్తరాల ద్వారా మనుషుల మధ్య ప్రేమ అనే భావాన్ని, భావోద్వేగాన్ని ఎక్కువ పెంపొందించుకోవడానికి ఉత్తరం అనేది బాగా యూజ్ అయ్యేది. సో ఉత్తరాలు మీ పేరెంట్స్ రాసుకున్నది కానీ, మీ అంతకుముందు నాన్న వాళ్ళ జనరేషన్ ముందు వాళ్ళు రాసుకునేవి మీ పేరెంట్స్ మీకు చెప్పినవి కానీ ఏమన్నా స్వీట్ మెమరీస్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకు బోల్డ్ అండ్ స్వీట్ మెమరీస్ ఉన్నాయి. సో మా మమ్మీ మా డాడీకి రాసిన లవ్ లెటర్స్ అంటే మా మమ్మీ నేను కడుపులో ఉన్నప్పుడు డెలివరీకి వెళ్ళినప్పుడు మా నాన్న కోసం రాసిన లవ్ లెటర్ అంటే ప్రేమతో రాసిన లెటర్ కానీ, మా నాన్న వాళ్ళ నాన్నకి మనీ ఆర్డర్ చేసిన లెటర్స్ కానీ కొన్ని మేము చదివాం మా చిన్నప్పుడు. సో అలా నాకు చాలా గుర్తులు ఉన్నాయన్నమాట. సో ఉత్తరాల ద్వారా ప్రేమని పంచుకునే ఎంత బాగుంటుంది ఆ భావము. సో ఇప్పుడు ఎంత టెక్నాలజీ డెవలప్ అయినా కూడా అంత మజా ఉండట్లేదు, కానీ ఆ ఒక్క ఉత్తరం కోసం నెలల తరబడి వారాల తరబడి ఎదురు చూస్తూ ఫైనల్ ఆ ఉత్తరం చేతికొచ్చాక చదువుకుంటే కంట్ల నుండి ప్రేమ కన్నీరు, బాధ కన్నీరు రెండూ పొంగుతూ ఉంటే చాలా హ్యాపీగా ఉండేది వాళ్ళకి. Happy tears and sad tears అని అంటాం, కానీ ఆ టీయర్స్లో కూడా వాళ్ళు ప్రేమనే చూసుకునేవాళ్ళు. అలా ఉండేది ఉత్తరంతో ఒక చిన్న టాపిక్ అనమాట. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి బ్లాగ్కి.
సో నెక్స్ట్ ఏంటంటే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అంతా మెస్సీ మెస్సీగా ఉండే. ఇంట్లో ఆడవాళ్ళకి హెల్త్ బాగా లేకపోయినా మెస్సీగా ఉంటే ఇంకా బీపీ ఎక్కువ అవుతూ ఉంటుంది. అందులో నేను ఒక మెయిన్. సో తీసిన వస్తువు తీసిన చోట పెట్టకపోతే బీపీ పెరిగిపోతూ ఉంటుంది. ఎన్ని ట్యాబ్లెట్స్ వేసినా ఎంత కంట్రోల్ కాదు అది. సో అందులో భాగంగా ఇదనమాట. నేను ఇది మీషోలో తీసుకున్నాను. అందులో కుంకుమలని, పౌడర్లని, ఎంట్రికలని, రబ్బర్ బ్యాండ్లు అని చెప్పేసి రకరకాలన్నీ నా చిట్టి తల్లి పెట్టుకుంటుంది. సో ఎట్లా చేసేసిందంటే అంత మెస్సీ మెస్సీగా అయిపోయింది. సో కొన్నప్పుడు మంచిగా ఉంటుంది, కొన్ని రోజులు నాకు ఇలా పాడైపోతుంది. ఫైనల్లీ నాకు దాన్ని రోజు అనిపిస్తూ ఉంటుంది క్లీన్ చేయాలి క్లీన్ చేయాలి అని చెప్పేసి. ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను రెండు కూడా. మీకు దీని యొక్క ఒక లింక్ కావాలంటే కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేస్తాను. సో రోజు అనుకుంటాను ఇందులో అన్నెసెసరీ థింగ్స్, ఎక్స్పైర్డ్ అయిన థింగ్స్ పడేయాలి, అవసరమయ్యేవి మాత్రమే ఉంచాలి అని చెప్పేసి అనుకుంటా. కానీ అసలు కుదరదు. దాని గురించి ఆ పని చేద్దామంటే ఇంకో పని పెండింగ్ అయిపోతుంది అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. ఫైనల్లీ ఆ రెండు కూడా స్టీల్ పీస్తో రాశాను. రుద్ది గట్టిగా కడిగేసి మంచిగా తూడ్చేసి అవసరమైన థింగ్స్ ఉంచి అనవసరమైన థింగ్స్ అన్నీ కూడా కవర్లో కట్టేసి పడేయడానికి సిద్ధంగా రెడీ చేసి పెట్టానన్నమాట. ఇంతకుముందు ఎంత ఘోరంగా ఉండేది, ఇప్పుడు ఎంత బాగా అయిందో అనిపిస్తుంది నాకు ఫైనల్లీ. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ సదరాలి, ఇల్లు కూడా సదరాలి. శ్రావణ మాసం వస్తుంది, పూజలు పునస్కారాలు అన్నీ స్టార్ట్ అయిపోతాయి కాబట్టి ఇల్లు కొంచెం కొంచెంగా క్లీన్ చేసుకోవాలి. సో ముందైతే జీరా వాటర్ తీసుకుంటున్నాను. జీరా వాటర్ తాగేసేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్కి అన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దీపారాధన చేసుకున్నాను. నేను శ్రీ వెంకటేశ్వర స్వామి ఎడిషన్ వ్రతం అయితే స్టార్ట్ చేశానండి. అందులో భాగంగా 2 వారాలు కంప్లీట్ అయిపోయింది. మొదటి వారం సంబంధించి లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. రెండో వారం సంబంధించి ఈ వీక్ లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను. అండ్ నేను నా మట్టుకు నాకు తృప్తినిచ్చే థింగ్ ఏంటిదంటే, సో వెంకటేశ్వర స్వామి వ్రతం అనగానే ఆ రోజు మార్నింగ్ పూజ చేసుకోవాలి, ఆ తర్వాత ఈవినింగ్ పూజ చేసుకోవాలి, అండ్ సండే మార్నింగ్ పూజ చేసుకుంటేనే నేను నాకు నా మనసుకి ఏదో అలా తృప్తిగా ఉంటూ ఉంటుంది. అలా అని రూల్ ఏం లేదండి. అంటే ఇన్నిసార్లు పూజ చేసుకుంటున్న ఒక వారం కంప్లీటా అంటే అట్లా అని ఏం రూల్ ఏం లేదు. కానీ నా మనసుకు నచ్చి నేను కొన్ని సిద్ధాంతాలు పెట్టుకున్నాను. ఆ సిద్ధాంతాలను నేను ఫాలో అవుతాను. ఆదివారము ఊరికి వెళ్తాము, అప్పుడు ఎలా చేస్తాం, చేయలేం కదా. ఆ తర్వాత ఇంట్లో ఒక్కొక్కరికి ఒకసారి బాగుంటుంది, ఒక్కొక్కసారి బాగుండదు. అప్పుడు ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. అలాంటి మరీ చాదస్తాలు చేయొద్దండి. ఏదో నా తృప్తి కొద్దీ ఎలాగో వారాహి నవరాత్రులు అవుతున్నాయి కాబట్టి రోజు దీపారాధన చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఇంకా పూజ అయితే నేను చేసుకున్నాను. అండ్ టైం వచ్చేసి పావుతక్కువ 11 కావస్తుంది. ఆ తర్వాత ఏంటంటే బ్రేక్ఫాస్ట్కి ఇంకా నా చిట్టి తల్లి మ్యాగీ చేయమన్నది. సో మ్యాగీ తినొద్దు బిడ్డ, మైదా ఫుడ్ అని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంటుంది. కానీ దాన్ని చూడగానే టెంప్ట్ అయిపోతూ ఉంటాను. కానీ చేసింది చేసినట్టుగా కొంచెంలో ఒక రూపాయల చారణ వంతు తిన్నాము. చారణ అంటే తెలుసో తెలియదు అందరికీ, 25 పైసా అండి. మిగతా 75% బయట పడేసాము. అది వేడివేడిగా తింటేనే మంచిగా ఉంటుంది. పూర్తిగా చల్లగా అయిన తర్వాత మొత్తం మైదా బుక్కుతున్నట్టే అనిపిస్తూ ఉంటుంది. సో తర్వాత చపాతీలు అండ్ మ్యాగీతో అడ్జస్ట్ చేసుకున్నాము. అసలు నాకు సండే రోజు ప్లానింగ్ ఏముండే అంటే బయటకు వెళ్ళి లంచ్ చేయాలని ఉండే. చాలా రోజులు అయిపోయింది బయట చికెన్ బిర్యానీ తినక అని చెప్పి క్రేవింగ్స్ ఉండే. బట్ నాకు ఎందుకో ఆల్ ఆఫ్ సడన్గా ఛాతీలో మంటలాగా అనిపించింది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి నాకు. సో కాబట్టి ఎందుకంటే ఈ మధ్యన ఛాయలు ఎక్కువ తాగుతున్నాను, అది నాకు తెలుసు, ఇంత తాగొద్దు లిమిటెడ్గా తీసుకోవాలి అని చెప్పి అన్నీ తెలిసి కూడా ఒక్కొక్కసారి చేతులారా మనం చేసుకున్నారు అని అంటారు చూసారా, అదనమాట ఆ బాపతి. సో ఇంకా ఫైనల్లీ అసలు నాన్ వెజే తినొద్దు, నాన్ వెజే చేయొద్దు అని అనుకున్నాను. కానీ మనం తిన్నా తినకపోయినా వారానికి వచ్చేదే ఒక్క ఆదివారం. ఆ రోజు ఫ్యామిలీ అంతా ఇంట్లో ఉంటారు. ఫ్యామిలీ అందరికీ ఇష్టం ఉన్నా లేకపోయినా ముఖ్యంగా పిల్లలకి ఏదైనా నాన్ వెజ్ తినాలని ఉంటే ఉంటుంది, పెడితే మంచిదే కదా ప్రోటీన్ ఫుడ్ వారానికి ఒకసారి. ఇంకా వాళ్ళు డిసప్పాయింట్ ఎందుకు కాదనాలి అని చెప్పేసి ఇంకా మా వారిని చికెన్ తీసుకొచ్చారమ్మన్నాను. Chicken keema recipes every week post చేసి చేసి నాకు బోర్ వచ్చేసింది. అందుకని నేను మళ్ళీ దాన్ని సపరేట్గా పోస్ట్ చేయలేదు. అండ్ కూరగాయల కటింగ్ కూడా మీకు వీడియో చూపించలేదు. అండ్ వైట్ రైసే వండేసాను, బగారా రైస్ కూడా నాకు తినాలి అనిపించలేదు. సో ఇంకా చికెన్తో నాన్ వెజ్తోనే మంచిగా ఇంకా తినేసాము ఎట్నో అట్లా. తినేసిన తర్వాత ఇంకా గ్యాస్ స్టవ్ దగ్గర మళ్ళీ అంతా క్లీనింగ్ చేసేసుకున్నాను. నాకు నా ఓసిడి జబ్బుకి తిన్న తర్వాత వెంటనే ఇంకా క్షణం కూడా ఆగకుండా క్లీన్ చేసేసుకుంటాను. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి బట్టలు కూడా ఆరిపోయాయి, మడత పెట్టేసి ఫోల్డ్ చేసి ఎవరి షెల్ఫ్లో వాళ్ళు చదిరేసాను. ఆదివారం అని అనుకుంటాము, ఆదివారం ఆడవాళ్ళకి సెలవు రావాలని గవర్నమెంట్ ఒక రూల్ పెడితే బాగుండు, అన్ని పనులు హస్బెండ్స్తో చెప్పాలి అనిపిస్తుంది. కానీ హస్బెండ్స్కి కిచెన్ అప్పచెప్తే ఏమైనా ఉందా, కథమే ఇంక అంతే సంగతులు. ఆ తర్వాత నాకు గులాబ్ జామున్ ఐస్ క్రీమ్ తినాలని క్రేవింగ్ ఉండే. సో అందుకని చెప్పేసి ఐస్ క్రీమ్ మా వాడినే బుక్ చేయమంటే చేశారు, తినేసాము. తర్వాత మధ్యాహ్నం ఒక న్యాప్ తీసుకున్నానండి, ఎందుకంటే సాటర్డే నైట్ అసలు నాకు నిద్ర పట్టలేదు ఛాతీలో మంటకి. అందుకే ఆదివారం నాకు మా హస్బెండ్ కానీ నా చిట్టి తల్లి కానీ ఇంట్లో ఉన్నారంటే ఎవరో ఉన్నారు నాకు అండగా ధైర్యంగా ఉన్నారు బ్యాక్గ్రౌండ్లో, నేను ప్రశాంతంగా వండుకోవచ్చు అన్న ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది నాకు ఎందుకో సండే. సో అందుకని ఇంకా న్యాప్ తీసేసుకొని లేచేసి ఇంకా చాయ్ పెట్టుకొని తాగేసాము. మా వారు కాఫీ లవర్ ఏం కాదు, అందుకే ఆయన ఉన్నప్పుడు ఖచ్చితంగా చాయ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఆ తర్వాత మండే రోజు కోసం కూరగాయలు కట్ చేసేసుకున్నాను. వాళ్ళకి బెండి ఫ్రై అండ్ ఒక special spongy dosa instant breakfast ఒకటి రెడీ చేశాను, అది నెక్స్ట్ షార్ట్లో పోస్ట్ చేస్తాను. సో దాని కాంబినేషన్లో టమాటా కొబ్బరి పచ్చడి చేద్దామని, అలాగే ఆ దోశల మీద కొంచెం క్యారెట్ స్ప్రింకిల్ చేద్దామని క్యారెట్ కూడా గ్రైండ్ చేసి గ్రానైటా గ్రేటా ఏదో ఒకటి తురిమి పెట్టేశాను. తెలుగులో మాట్లాడుకుంటే అయిపోతుంది కదా. సో ఇంకా అవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. అప్పటికప్పుడు ఇవన్నీ మండే పొద్దున చేయాలంటే కుదరదు. నేను 2 వారాలు శివయ్యకు ఒక్క పొద్దు ఉంటానని అనుకున్నాను, అందుకని లాస్ట్ వీక్ అండ్ నిన్న కూడా ఉన్నాను అనమాట. సో అందుకని నేను ఫాస్టింగ్. సో వాళ్ళిద్దరి కోసమే కదా అని సింపుల్గా బెండి ఫ్రై అండ్ టమాటా కొబ్బరి పచ్చడి అండ్ దోశలు ఇవన్నీ చేసేసాను వాళ్ళ మెనూలోకి. సో ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మండే మార్నింగ్ లేవగానే అటు ఇల్లు క్లీన్ చేసుకుంటూ ఇటు వంట చేసేసుకొని మ్యూచువల్గా రెండు పనులు కంప్లీట్ చేసుకుంటే వీళ్ళు ఆఫీస్కి స్కూల్కి వెళ్ళగానే నేను పూజ చేసుకొని గుడికి వెళ్ళొచ్చు. అది నా ప్లాన్ అనమాట. సో అందుకని అన్నీ కట్ చేసి పెట్టేశాను. క్యారెట్ తురిమే కలర్ చాలా బాగుంటుంది కదా, సో ఆరెంజ్ కలర్లో కొన్ని కొన్ని కలర్స్ కళ్ళకి చాలా బాగా అనిపిస్తూ ఉంటాయి. అలా క్యారెట్ కూడా కంటికి చాలా మంచిది. సో ప్రతి కర్రీలో వేసుకుంటే ఇంకా మంచిది చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి. బట్ ప్రతిసారి ఇట్లా తురిమి పెట్టలేం కదా, అందుకని ముక్కలుగా కట్ చేస్తూ ఉంటాము. సో ఇవన్నీ కట్ చేసి పెట్టేశాను అనమాట. ఖర్చులు ఎంత విపరీతంగా పెరిగిపోయాయంటే ఇంట్లో సంపాదించేది ఒకరు, కూర్చునేది అందరూ అని అంటూ. సో నాన్న తెచ్చి పెడితే నాన్న తెచ్చినవన్నీ వాడుతుంటే తెలియకపోయేది అమ్మ ఎలా సర్దేదో అని. కానీ మనం అమ్మలమైనాక, ఒక గృహిణులైనాక, మనకు ఒక సంసారం ఏర్పడిన తర్వాత మన సంసారం సంబంధించిన ఖర్చులన్నీ మనం అనుభవిస్తూ ఉంటేనే మనం ఇంత ఖర్చు పెడుతున్నామా అనేది దాని వాల్యూ తెలుస్తుంది. ఇంట్లో జస్ట్ కొంచెం కాఫీ పౌడర్ అండి, తర్వాత టీ పౌడర్స్, అలాగే కొన్ని అయిపోతే కొన్ని చిట్ చాట్ సామాన్లు అన్నీ తీసుకురమ్మన్నాను మా వారిని. ఈ సామాన్లకి 1000 రూపీస్ అయిందంట. సో నేను ఈవినింగ్ కాఫీ లవర్ అండి, నాకు కాఫీ అంటే చాలా ఇష్టం. మార్నింగ్ సెక్షన్లో చాయ్ని ఎంత ఇష్టపడతానో ఈవినింగ్ కాఫీని అంత ఇష్టపడతాను. అండ్ తర్వాత నాన్ వెజ్ ఉన్న రోజు కొంచెం డైజెషన్ ప్రాబ్లమ్ ఉంటే థమ్స్అప్ అనేది స్ట్రాంగ్ పెట్టుకుంటాం. ఎన్ని కొనుక్కున్నారని షాప్ పెట్టుకుంటారు అనుకోకండి, అవి 4-5 ఉన్నాయండి. 4-5 వారాలు అంటే నెల రోజులు వాడతాం మేము. ఇన్ని తాగం ఒకటేసారి, అప్పటికప్పుడు తెచ్చుకోవడానికి బద్ధకం అవుతుంది అని చెప్పి తెచ్చి పెట్టుకుంటాం అనమాట. ఈ సామాన్లకి 1000 రూపీస్ అయిందంట. సో ఎంత ఖర్చులు అయిపోయాయి కదండి. సో ఆ తర్వాత మళ్ళీ కొంచెం వైట్ రైస్ వండేసుకున్నాము. కరెంట్ ప్రాబ్లం ఉండే, అందుకే తర్వాత నేను షూట్ చేయలేదు. సామాన్లన్నీ సదిరేసి ఇంకా రైస్ తినేసి పెరుగు తోడేసి మళ్ళీ స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా పండుకోవడం అనమాట. సో సండే రోజు పవర్ ప్రాబ్లం వచ్చింది, నైట్ వచ్చేసరికి 12 అయిపోయింది. ఇంకా చీకట్లోనే అంతా క్లీన్ చేసేసుకున్నాను. మళ్ళీ తెల్లారి మండే కదా, నాన్ వెజ్ ఉంటే నాకు చిరాకు చిరాకుగా ఉంటుంది అని చెప్పేసి క్లీన్ చేసేసి పెట్టేశాను అనమాట. That's the vlog of Monday, sorry Sunday. So vlog అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. చీకటి చీకటిగా ఉందన్నమాట. సో వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. అండ్ మీ యొక్క వ్యూ, లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఇంపార్టెంట్ దోస్తులు. Please subscribe to my channel. Please please subscribe చేసుకోవచ్చు కదా. అండ్ వ్యూ చేయండి ఛానల్ని, వీడియోస్ అన్నింటిని కూడా మొత్తము. ఆ తర్వాత మీరు లెటర్తో రిలేటెడ్గా అయినా మీకు ఏదైనా స్టోరీ ఉంటే కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం. మరొక వీడియో అండ్ షార్ట్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే.